11 क्लोज़ मेड़ा 10.98 क्लोज़ फिशर की टेंशन कैसी सी? Under two 18791 पार्टमास पर यानि मूल्य जांच एजेंट डेटा यू पॉइंट आर सी अंदर एमएस फिशर इट्स एन रेंज में लगता है उन अपन प्रॉपर्टी फर्स्टर्टी पर्सनल प्रॉपर्टी उन अपन जनरली जनरली आने में एक्शन अधी एक्शन अधी रेट के तरफ से समझने के लिए वांट डिशेनिस डिपार्टमेंट नीचे राता आइरियल पाइपलाइन इन दोनों इंटरनेट कनेक्टेड और सेफ्टी रूटीन भी अपना है युवाओं ने बहुत यूनाइटेड करें तो सब मारे कोई कोर्ट डिटेल्स में प्रोवाइड किए सर मैं वहाँ कैंसर बैंक बैंकिंग एजेंसी आठ थर्टी फाइव थाउजेंड टू फिफ्टी थाउजेंड तक सो वह स्माल अमाउंट्स को पेशेंट करवाते हैं सो भर्तुओं जैसे बैंक नोडल दरिंदे में नारेगा डैकॉन्गर फादर्स मालिक समझो मिनिस्ट्री ऑफ़ अपवरित एजेंसियाँ लो ट फुटबॉल हमारा भाषण दिया था ये सारे इंजन का बैठेंगे चल जाएगा पेटेंटिया थैंक्स एस ऑल ऑफ यू पीछे का इनका जो है बीच में area uh, yeah. so you cannot tell that the uh, whole already they have taken loan so we cannot give loan to the this uh, tenant farmers so tenant farmers what you are giving is for the crop uh, is a crop loan so that you have to ensure this time how many people around the forty thousand again CCRC cards you will be giving so easy sir tapakunda uh, So that like you have to ensure bank wise, a bank So whichever bank is not giving loan to that and commerce, if we have any uh, government uh, deposit in that bank, we'll uh, take, uh, remove the deposit from that bank and give it to some other bank. That we will ensure this year onwards. Sure, sure. So whatever uh LA deposit amounts we are having.

సో ఎక్కువ కౌలు రైతులకు లోన్స్ ఇప్పించాలి సో దాంట్లో ఎటువంటి ఇష్యూస్ రాకూడదు లాస్ట్ టైం కంటే ఈ టైం టెన్ పర్సెంటేజ్ అంటున్నారు సో ఈ టైం ఫిఫ్టీ పర్సెంటేజ్ సో ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా టు ఫోకస్ ఉంటాయి సెకండ్ పిఎం సూర్య కొన్ని ఇష్యూస్ ఇక్కడ చెప్పడం జరిగింది ఎస్సీ ఏబిసి బిడిసిఆ సో కోఆర్డినేషన్స్ అప్పుడప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఇష్యూస్ ని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి థర్డ్ మన జిల్లాలో లాస్ట్ ఇయర్ కుడ్ నాట్ ఎడ్యుకేషన్ లో టార్గెట్ వచ్చినది ఫోకస్ ఫోర్త్ మనకు ఇప్పుడు ఏదైతే ఎస్సీ క్వార్మర్స్ వారికి ఇచ్చినవి ఒకసారి డేటా అనాలిసిస్ చేయాలి అంటే ఎక్కడ ఎస్టీస్ వరకు కావచ్చు ఆర్ ఎంఎస్బీ కావచ్చు వారికి ఎంత ఇస్తున్నాము అనేది కొద్దిగా కన్సల్ట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఒక అనాలిసిస్ చేసి అది ఈసారి ఎక్కడైనా ఏదైనా రిజెక్ట్ అవడం అలాంటి ఇష్యూస్ ఉంటే అది ఈసారి ఇంప్రూవ్ చేసుకోవాలి దెన్ మనకు ఏదైతే ఇప్పుడు సెక్టర్ వైజ్ టార్గెట్ మీకు ఇష్యూ అండ్ అనిమల్ హస్బెండ్రీ ఫిషరీస్ అగ్రికల్చర్ అందరికీ కూడా సో ప్రొయాక్టివ్గా ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ ఇన్ కోఆర్డినేషన్ విత్ బ్యాంకర్స్ సో అది మీరు బాగా ఆర్గనైజ్ చేసుకుంటూ మీరు ఆల్రెడీ ఉన్న ప్రోగ్రామ్లో ఇట్స్ లైక్ కన్వర్జెన్స్ వాళ్ళు సెపరేట్గా వెళ్ళి చేయడం మీరు సెపరేట్గా వెళ్ళి చేయడం ఫైనల్గా మనకు ఏదైతే అనుకున్న మీరైతే అసెక్ట్ చేస్తున్నారో వాటిని ఒకటి సో అది ప్రాపర్గా కన్వర్ట్ చేసుకుంటూ మీరు చేస్తే టైం ఎక్కువ సేవ్ అవుతుంది దాని బి మోర్ ఎఫెక్టివ్ సో అలా ఇది చేయండి ఎస్పెషలీ పొలం పిలుస్తుంది అందరు డిపార్ట్మెంట్స్ వెళ్తున్నారు దాంట్లో కూడా సెండ్ యోర్ రిప్రెంటేటివ్ సో దట్ ఇట్ బి మోర్ ఎఫెక్టివ్ సో ఇవి అన్నింటిది కూడా మీరు ఫోకస్ చేయాలి ఫైనల్గా మీకు మనకి డిఆర్డిఏ వచ్చి ఉన్న ప్రోగ్రామ్స్ కూడా సో దే అన్నింటింగ్ ఇట్ అప్ మనం ఆల్రెడీ కూడా ఒక మీటింగ్ తీసుకున్నాము వీటెండ్ మీటింగ్ సో దానికి అప్పుడు ఏం ఇష్యూస్ లేదు ఫైనాన్షియల్ ఇన్క్లూషన్స్ ఇప్పుడు ఏదైతే కొత్తగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నామో అంటే జూలై ఫస్ట్ నుంచి సెప్టెంబర్ దాకా ఆల్సో అంటే ఒక తీసుకుని ఇంతమంది మనము ఫినాన్షియల్ ఇన్క్లూజన్స్ యాక్టివిటీస్ తీసుకుంటామంటే అంటే కనిపించే విధంలో అది టేక్అప్ చేయాలి దేని మీ సైకిల్ సైకి విద్య థౌసండ్ మెంబర్స్ కూడా సో దాట్ ఆల్సో ఆల్సోక్